Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే నా వీడియోస్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరూ వీడియోస్ చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నేను హైదరాబాద్కి వచ్చానండి. సుల్తానా బజార్కు వెళ్దామని అనుకుంటున్నాను. కొన్ని ఐటమ్స్, అలాగే మా తమ్ముడు పిల్లలకు బొమ్మలు తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నా. టెడ్డీ బియర్స్ కావాలని వాళ్ళది. ఇప్పుడు పుట్టు వెంట్రుకలు ఉన్నాయి, దానికి పిల్లలకు ఆడుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఇక్కడ మా శ్రీవారు నేను బయలుదేరాం. తర్వాత మా బాబుని తీసుకొని మళ్ళీ బయలుదేరాం. ఇక్కడ చూసండి, సుల్తానా బజార్లోకి అడుగు పెట్టంగానే వావ్, కళ్ళు మిరిపిట్లు గొలిపే విధంగా జ్యువెలరీ, అద్దరిపోయే జ్యువెలరీతోని ఎంత బాగుందో తెలుసా మీకు. సుల్తాన్ బజార్ అంటే తెలుసా అండి? హైదరాబాద్లో ఎందుకు తెలియదండి, ప్రతి ఒక్కరికి తెలుసు. సుల్తాన్ బజార్కి సుల్తాన్ బజార్ అని ఎందుకు పేరు వచ్చిందో వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నెక్లెస్ సెట్ అయితే చాలా బాగుంది, థౌజండ్ రూపీస్ చెప్పాడు ఇతను. నేనేమో కొన్ని పూసలవి సెట్స్ తీసుకున్నానండి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. అతను టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు, నేను వన్ ఫిఫ్టీకి అడిగాను, అతను ఇచ్చాడు. నేను ఏం తీసుకున్నానో మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఓకేనా? అలాగే కొన్ని రూబీసు, అలాగే కొన్ని పూసలు, టెడ్డీ బియర్స్, ఇవన్నీ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. సుల్తాన్ బజార్ తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని వాణిజ్య మార్కెట్ ప్రాంతం. అబిడ్స్, కోటి వాణిజ్య ప్రాంతాల మధ్య ఈ సుల్తాన్ బజార్ ఉంది. గతంలో దీనిని రెసిడెన్సీ బజార్ అని పిలిచేవారట. మీలో ఎంతమందికి ఈ సుల్తాన్ బజార్ని రెసిడెన్సీ బజార్ అని తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో తెలుసా. ఇప్పుడు ఫ్యాషన్ అయినాయి కదండి, ఈ పొడుగు పూసలతోని అన్ని కలర్స్లో దొరుకుతున్నాయి. నేను కొన్ని తీసుకున్నాను, అవి ఏం తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. తర్వాత సయ్యద్ సుల్తానుద్దీన్ నవాబు పేరు మీదుగా సుల్తాన్ బజార్ అని మార్చబడిందంట. తెలుసా అండి? మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక్కడి సమీపంలో రామ్ కోటి, కోటి, హెచ్విఎస్ సొసైటీ ఉన్నాయి.
నిజాం బంధువులు, కుటుంబ సభ్యులు కూడా అప్పుడప్పుడు ఇక్కడికి షాపింగ్ వస్తూ ఉండేవారట తెలుసా అండి. ఈ ప్రాంతంలో ప్రధానంగా మహిళలు బట్టలు, ఫ్యాషన్ వస్తువులు, వెండి సామాగ్రి అమ్మే దుకాణాలు వందకు పైగా ఇక్కడ ఉన్నాయి. రద్దీగా ఉండే ఈ వీధి, ఈ మార్కెట్లో గాజులు, బుట్టాలు, గడియారాలు, హస్తకళ ఉత్పత్తులు వంటి వస్తువులు ఎన్నో లభిస్తున్నాయి. కట్ చేస్తే ఇక్కడ నైటీ షాప్లోకి వచ్చాను. ఈ నైటీస్ అయితే సమ్మర్ కదండి, కాటన్ కనుక చాలా రేట్స్ చెప్పేస్తున్నారు వాళ్ళు. ఒక్కొక్కటి four fifty, three fifty rupees చెప్తున్నారు. కొద్దిగా పెద్ద సైజ్ కావాలి నాకు, అందుకోసానికి చూస్తున్నాను. తను లాస్ట్కి ఇంకా టూ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తాననింది, కానీ తన దగ్గర నా సైజు లేదన్నట్టు. తర్వాత ఇక్కడ నైటీస్లో వేసుకున్న పెట్టికోసు పెట్టికోర్సు కొన్ని తీసుకున్నాను మా కోడలికి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో కదా నైటీస్ అయితే, ఎన్ని వెరైటీస్తోని సూపర్గా కాటను, లెనిన్ కాటను, అలాగే ముల్ముల్ కాటను, ఇంకా ఏంటేంటో వెరైటీస్ చాలా బాగున్నాయి. కట్ చేస్తే ఇప్పుడు మనము గాజు సామాగ్రి దగ్గరకు వచ్చాము, అంటే పింగాణి దగ్గర. అవైతే ఎంత బాగున్నాయో తెలుసా, టాయ్స్ మోడల్లో, అలాగే బుద్ధుని బొమ్మ ఆకారంలో. నాకు టాటాయిస్ మోడల్ కావాలని చెప్పేసి నేను ఈ పింగాణి వస్తువుల దగ్గరకు వచ్చాను. ఇక్కడ అలాగే కొన్ని మట్టి పాత్రలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. నాకు చాలా నచ్చేసింది. మీరు హైదరాబాద్ వెళ్ళినప్పుడు తప్పకుండా సుల్తాన్ బజార్కి వెళ్ళండి, అక్కడ చాలా చీప్గా ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకందరికీ కామన్గా తెలుసులేండి, కానీ మన చుట్టుపక్కల ప్రాంతాల వారికి సుల్తాన్ బజార్ అనేది చాలా చీప్గా ఐటమ్స్ సూపర్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి పింగాణి వస్తువులు అద్దరిపోతున్నాయి, ఎంత బాగున్నాయి. అలాగే మట్ పార్సు చూడ్డానికి వావ్, కుండలైతే ఎంత బాగున్నాయో, వాటి మూతలు అవైతే ఎంత నచ్చేసాయో టెర్రకోటవి. ఇక్కడ కర్టన్స్ చాలా బాగున్నాయి. నాకు మా ఇంట్లో పార్టిషన్స్ త్రీ ఉన్నాయి, వాటికి కావాలని చెప్పేసి కర్టన్స్ తీసుకుందామని చూశాను. ఒకే కలర్వి కావాలంటే అవి రెండు, అవి రెండు, అవి రెండు ఇలాగా ఉన్నాయి. అందుకోసానికి రెడ్ మొత్తం తీసుకుందామంటే పింక్ కొన్ని ఉన్నాయి, రెడ్ కొన్ని ఉన్నాయి, బ్లూ కొన్ని ఉన్నాయి. ఒకే కలర్ కావాలని చూసా కానీ దొరకలేదండి. తర్వాత ఇవి సోఫా కవర్స్ అంట, కానీ ఇతను చాలా రేట్ చెప్పేశాడు, నాకు నచ్చలేదు, తీసుకోలేదు. ఇంకా చూస్తూ పోతూ ఉంటే ఒకదాని తర్వాత ఒకటి కళ్ళు మిరుమిట్లు కొలిపే విధంగా ఎంత బాగున్నాయో అసలు. నడుస్తూ ఉంటే పోతా ఉంది రోడ్డు.
ఏమి చూసిందల్లా కొనబుద్ధి అవుతుంది, ఎంత బాగున్నాయో. ఇంక ఇది సమ్మర్ కదా, ఇక్కడికి వచ్చేసి చేనేత హస్తకళ ప్రదర్శన అని రాసిందండి బోర్డు. ఇతని దగ్గర ఈ బార్డర్తోని ఫుల్ ప్యూర్ కాటన్ చాలా బాగున్నాయి శారీస్. అతను సిక్స్ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు. నాకు కొన్ని నచ్చాయి. నేనేం తీసుకున్నానో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కాటన్ అనేసరికి చాలా రేటు ఉన్నాయండి. దీనిపైన పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు, అలాగే బార్డర్ చూడండి ఎంత బాగున్నాయో. నేను ఏ శారీస్ అయినా కడతానండి, ఆ శారీస్ ఈ శారీస్ అనేది లేదు. నచ్చిందా అయిపోయా. ఇంకా మనకి ఇక్కడ కొన్ని శారీస్ వైట్కి పింక్ బార్డర్ అద్భుతంగా ఉంది. ఇంకోటి వచ్చేసి రెడ్ కలర్కి బ్రౌన్ కలర్ బార్డర్ సూపర్గా ఉంది. ఇంక ఈ పైన ఉన్నటువన్నీ ఓల్డ్ మోడలే, కాకపోతే నాకు ఈ కాటన్లో ఈ జరీ మోడల్ మాత్రం సూపర్గా నచ్చింది, చాలా బాగుంది. మీరు వెళ్ళినప్పుడు సుల్తాన్ బజార్లో ఏమేమి ఎక్కువగా ఇష్టపడతారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇతను అన్నీ చూపిస్తున్నాడు, కలర్స్ కూడా ఇవన్నీ నేతవి అని చెప్పాడండి, కలర్స్ ఏం పోవు అని. ఇంకా నాకు నచ్చినవి కొన్ని తీసుకున్నాను. మీకు నెక్స్ట్ వీడియోలో నేనేం తీసుకున్నాను అనేది తప్పకుండా షేర్ చేస్తాను. ఈ ఎండాకాలంలో ఈ కాటన్ శారీస్ కూల్ కూల్గా చల్ల చల్లగా చాలా బాగుంటాయి కదండి. మీకు నచ్చేస్తాయా? నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చాయి, చాలా సూపర్గా ఉన్నాయి. నేనేం తీసుకున్నానో మీకు తప్పకుండా షేర్ చేస్తాను. నా వీడియోస్ అందరు చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ని నొక్కితే మీకు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇది చూడండి, ఈ వైట్ శారీ ఎంత బాగుందో కదా, సూపర్గా ఉంది. బార్డరు, పళ్ళు, కానీ విత్ బ్లౌజ్ లేదన్నట్టు, వితౌట్ బ్లౌజ్తోనే. నేత చీరలు అనగానే నాకు చాలా నచ్చేసాయి, ఎంత బాగున్నాయో కదండి. ఇంకా ఆడవాళ్ళకి శారీస్ అంటే ఇంట్లో ఎన్ని వేల చీరలున్నా మళ్ళా కొత్త చీరలు కావాల్సిందే కదా. మీరు కూడా ఇలానే ఇష్టపడతారా నాలాగా? ఇష్టపడినట్టయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా కట్ చేస్తే మనం ఇప్పుడు టెడ్డీ బియర్ షాప్కి వచ్చేసాం. ఎందుకంటే నా మేనల్లుళ్ళకి ఒక రెండు టెడ్డీ బియర్స్ తీసుకుందామని చెప్పేసి ఫస్ట్ అడిగే షాప్లో అడిగాను, అతని రేటు కుదరలేదు. మళ్ళీ అంతా తిరిగి వచ్చినా కూడా సేమ్ టెడ్డీ బియర్స్ నాకు దొరకలేదు, ఆ షాపులోనే దొరికినాయి. మళ్ళీ అక్కడికి వెళ్ళి రెండు సేమ్ కలరు టెడ్డి బియర్స్ అడిగితే లేవంటే ఇంకొక ఒక కలరు ఒకటి, ఒక కలర్ ఒకటి. నా చిన్ని ముద్దుల మేనల్లుళ్ళకు ట్విన్స్ పుట్టారు కదండి మా తమ్ముడికి, ఆ పిల్లలకి ఇప్పుడు టెడ్డి బియర్స్ తీసుకున్నాను. చూడండి, ఇక్కడ ఈ టెడ్డి బియర్ షాప్లో హ్యాండ్ బ్యాగ్స్ అయితే అద్దరిపోయినాయి. రేట్స్ కూడా చీపే అనిపించినాయి, ఫోర్ హండ్రెడ్ అని. ఇది చూడండి, mustard yellow mustard yellow pink. ఎలా ఉన్నాయి టెడ్డి బియర్స్? మీకు నచ్చాయా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనే అండి, ఇవన్నీ తీసుకొని నేను మళ్ళీ కార్లో ఇంటికి బయలుదేరుతున్నాను. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you for watching, thank you for your time. చూడండి, హైదరాబాద్ అందాలు ఎంత బాగున్నాయో కదా. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. Okay, bye. Please subscribe.